Mulugu జిల్లా mangapet మండలం పోలమూరు గ్రామంలోని బీసీ కాలనీలో సీసీ రోడ్లు మంజూరు అయ్యి మూడు నెలలు అవుతుంది. ప్రభుత్వం గ్రామాలను గుర్తించి రోడ్లు లేవు అని సీసీ రోడ్లు మంజూరు చేస్తే ఇంతవరకు కాంట్రాక్టర్ సీసీ రోడ్డు పోయడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
ఈ రోడ్డు గత నలభై సంవత్సరాల నుంచి నా పుట్టు నేను పుట్టిన కాంచి కూడా ఇదే పరిస్థితి మాది. బురదమయంగా mangapet మండలంలో ఇన్ని రోడ్లు అటు పోయి ఇటు సైడ్ పోసుకుంటూ వచ్చినా కూడా మాకైతే ఈ రోడ్డు పట్టించుకునే నాదులు లేరు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఇదే బురదలో ఉంటున్నాం, ఇదే మట్టిలో ఉంటున్నాం. మాది ముప్పు ప్రాంతమైన గోదావరి రోడ్డు. గోదావరి రోడ్డు ప్రతి సంవత్సరం గోదావరి వస్తూనే ఉంటుంది. ఆ గోదావరి వచ్చి మా ఇల్లు ముంచుతూనే ఉంటాయి. ఇల్లు ముంచిన టైంలో ఆ టైంలోనే బోర్ను మన గవర్నమెంట్ స్కూల్ కాడికి తీసుకెళ్లడం, వాటి నుంచి ఒకరోజు రెండు రోజులు గవర్నమెంట్ స్కూల్లో ఉండి మళ్ళీ తెల్లారి వచ్చి మా బతుకులు ఇక్కడే. రాజకీయ వ్యవస్థ నాయకులు ఎంతోమంది వచ్చి మిమ్మల్ని ఇక్కడ నుంచి తరలిస్తాము, వేరే కాడి మీకు జాగలు ఇస్తాము, మీకు ఇల్లు కట్టిస్తామని ఎన్నో మాయమాటలు చెప్పి మాతో ఓట్లు వేయించుకొని వెళ్ళిపోయారు. ఆ ఇల్లు ఇచ్చుడు పక్కకు పెడితే కనీసం నడవడానికి రోడ్డు లేని పరిస్థితి మాది. ఈ ఈ మధ్య కాలంలో రోడ్డు శాంక్షన్ అయ్యి మూడు నెలలు నాలుగు నెలలు అవస్తుంది. దీన్ని సైడ్ డ్రైనేజీ తీసి ఎక్కడో డ్రైనేజ్ తీసుకొచ్చి మా ఏరియాలో ఈ మట్టి పోశారు. ఈ మట్టిలో ఈ నిడిల్స్, సీసా బొక్కలు అవి ఇవి అన్నీ ఉన్నాయి. పిల్లలు నడవాలంటే ఇప్పుడు నిన్న మొన్న ఇద్దరు మూడు పిల్లలకు నిడిల్స్ కుట్టుకొని ఇన్స్పెక్షన్ కూడా జరిగింది. ఈ పరిస్థితిలో ఈ మట్టి మేము పోయామని అడగలేదు. మా రోడ్డు మంచిగా మామూలుగా మట్టి రోడ్డు ఉన్నా కూడా తీసుకొచ్చి ఎక్కడిదో మట్టి తీసుకొచ్చి బురద పోసి ఈ బురద మట్టిలో మేము నడవలేని పరిస్థితి అవుతుంది. ప్రతిరోజు మేము ఇళ్ళకెళ్ళి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మాకు దయచేసి ఈ రోడ్డు కాంట్రాక్ట్ మేము ఫోన్ చేస్తే కాంట్రాక్టర్ కూడా రెస్పాండ్ అయ్యే అసలు రెస్పాండ్ అయితలేడు. మేము కాంట్రాక్ట్ని అడగడానికి ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తలేడు. గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాము. సెక్రటరీ అయ్యా మా పరిస్థితి ఇలా ఉంది, నడవలేని పరిస్థితి, ఇప్పుడు వర్షాలు ఇప్పుడే పడుతున్నాయి, ఇంకా ముందు ముందు పడితే ఇంకా నడవలేని పరిస్థితి ఉన్నదంటే మేము కాంట్రాక్ట్కు రోడ్డు కాంట్రాక్ట్కి ఇచ్చాము, ఆ కాంట్రాక్ట్ని అడగండి అని సెక్రటరీ కూడా మాకు సమాధానం చక్కగా చెప్తలేడు. ఈ పరిస్థితిలో మేము వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దయచేసి ఈ రోడ్డుని పోయాలని కోరుకుంటున్నాం.
ఎన్నిసార్లు అడిగినా రేపు మాపు అని కాలయాపన చేస్తున్నట్లుగా తెలిపారు. అంతేకాకుండా సైడ్ డ్రైనేజీలోని బురద మట్టి పోయడం వల్ల అందులో ఇంజెక్షన్ నీడిల్స్, సీసా ముక్కలు ఉండడంతో నడవాలంటేనే భయంగా ఉందని, చిన్నపిల్లలు స్కూల్కి పోవాలంటే ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలిపారు గ్రామస్తులు.
స్కూలు పిల్లలు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఆ పిల్లలు పోతా ఉంటే ఆ చిన్న చిన్న సీస బొక్కలోని పినీసులు లాంటివి అనేటివి కుచ్చుకొని ఇద్దరికి కుచ్చుకున్న బ్లడ్ వచ్చింది. నేనే దగ్గర ఉండి తీసుకొని వెళ్ళాను. ఆ ప్రభుత్వ హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్లో ఉండి తీసుకొని వచ్చినాము. ఇప్పుడు వాళ్ళు పిల్లలు పోవడానికైనా కూలీ పోవడానికైనా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే కాంట్రాక్టర్ గారు, అధికారులు స్పందించి ఈ రోడ్డు తక్కువ తొందరగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈ విషయంపై అధికారులు స్పందించి రోడ్డును త్వరగా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా పొదమూరు ముంపు ప్రాంతమని ఎస్సీ బీసీలకు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. నలభై ఏళ్లుగా తమ పరిస్థితి ఈ విధంగానే ఉందని, తమని పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో మంది అధికారులు, ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడి నుంచి తమ గ్రామాన్ని తరలిస్తామని ఎన్నిసార్లు హామీలు ఇచ్చి విస్మరించారని ఆరోపించారు. ఇప్పటికైనా తమ సమస్యల్ని పరిష్కరించాలని వేడుకుంటున్నారు.